tenali లో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో 11 లక్షల రూపాయలతో చేపట్టిన హైమాస్ట్ లైటింగ్ ఎలక్ట్రిఫికేషన్ ను రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలను అభినందించారు.
tenali లో పాత శివాలయంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో పట్టణానికి చెందిన దాతలు ఇకుర్తి వీరశేఖరరావు, మాణిక్యం దంపతులు ఆలయానికి కొత్త వెలుగు తీసుకువచ్చేలా 11 లక్షల రూపాయలతో చేపట్టిన హైమాస్ట్ లైటింగ్ ఎలక్ట్రిఫికేషన్ను రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ దశాబ్దాల కాలంగా పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో కొత్త వెలుగుని తీసుకువచ్చేలా 11 లక్షలతో లైటింగ్ ఏర్పాటు చేయడం పట్ల నాదెండ్ల మనోహర్ దంపతులని అభినందించారు. ఇదే విధంగా ఎంతో ప్రాచీనమైన ఈ దేవాలయంలో భక్తుల సౌకర్యం కోసం చేపట్టవలసిన అభివృద్ధి కార్యక్రమాలను ఈవో తెలియజేశారని, ఇందుకు సంబంధించి తగినన్ని నిధులను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. అంతకుముందు దేవస్థానానికి వచ్చిన మంత్రి నాదెండ్ల మనోహర్కు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన దేవస్థానం అధికారులు నాదెండ్ల మనోహర్కు chairperson Tadiboina Radhika, commissioner Seshanna, DSP Janardhan రావులకు వేద పండితులచే ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రమణకుమారి, దేవస్థాన సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పూర్వం నుంచి tenali లో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయం మన పాత శివాలయం. ఇక్కడ చరిత్రనే కాదు, ఎంతో భక్తితోటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దశాబ్దాల నుంచి ఒక ప్రత్యేకత ఇక్కడ చేసే పూజలు కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, గతంలో ఇక్కడ కచేరీలు కూడా జరిగేవి. ఆ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఈరోజు దాతలు శేఖరరావు గారి దంపతులు పెద్ద మనసుతోటి సుమారు 11 లక్షల రూపాయలతోటి మన పాత శివాలయంలో ఈ విధంగా లైట్స్ నిర్మాణం, అదేవిధంగా ఎల్ఈడి లైటింగు ఇవన్నీ కూడా ఒక కొత్త వెలుగు నింపే విధంగా మరొకసారి ఒక మంచి పండుగ వాతావరణంలో ఈరోజు కార్తీక దీపోత్సవం కూడా చేస్తున్నారు అద్భుతంగా. సో పేరు పేరున ఆ దంపతులకి, వారి కుటుంబ సభ్యులకి మనందరి తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎప్పుడు కూడా మనం మన ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునే విధంగా, మన tenali పట్టణానికి ఆ పూర్వ వైభవం వచ్చే విధంగా అందరం కలిసి పనిచేసుకుందాం. అనేక చక్కటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. భక్తులకి ఇక్కడ ఆలయాల్లో ఎవరైతే పాపం ఒక నిండు మనసుతోటి ప్రార్థించుకోవడానికి ఇక్కడ వచ్చే భక్తులకి మనం సౌకర్యాలు పెంచే విధంగా రాబోయే రోజుల్లో కూడా కొన్ని కార్యక్రమాల గురించి ఈఓ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిన నిధులు ఖచ్చితంగా తీసుకొచ్చి తెనాలిలో మనకున్న ఆ ప్రత్యేకతని, మన సంస్కృతి, మన కార్యక్రమాలు వీటన్నిటిని మరొకసారి మనం పెంచే విధంగా, కళాకారులు కూడా ఇది ఒక చక్కటి వేదికగా మనం మార్చే విధంగా ఒక ప్రయత్నం చేసి తప్పకుండా మనం ఈ ప్రాంతాన్ని ఉపయోగించుకుంటాం.
మంత్రివర్యులైన మన నాదెండ్ల మనోహర్ గారికి, అలానే ఈ కొందరు చక్కని కార్యక్రమానికి ఆహ్వానించిన దంపతులు ఇద్దరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈరోజు మన కార్తీక మాసంలో ఇలాంటి కార్యక్రమంలో మహిళలందరూ వచ్చి ఇక్కడ దీపారాధన చేసుకుంటారు. వాళ్ళ ఇబ్బంది తెలుసుకొని ఈ రోజున ఈ లైటింగ్ అనేది ఏర్పాటు చేస్తడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే మన tenali పట్టణంలో రాబోయే రోజుల్లో మన మంత్రి గారి సహకారంతోనే ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి మంత్రివర్యులు గారికి మరియు చైర్పర్సన్ రాధిక గారికి, ఈఓ గారికి మరియు అందరు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నా ధన్యవాదములు. ఎప్పటి నుంచో అనుకున్నాం మేము ఇది చేయాలని, ఇప్పటికీ కార్యక్రమం పూర్తయింది. సార్ చేతుల మీదుగా ఓపెనింగ్ చేయటం మాకు చాలా సంతోషకరంగా ఉంది.